మనం నిలబడితే ఎవరికి మహిమ? అదే మనం అందరం నిలబడితే దేవునికి మహిమ కలదు. మనం ఏం చేస్తాం తెలుసా? మనల్ని మనమే మహిమపరుచుకుంటాం. ఎప్పుడైనా చూడండి, ఒక్కరి వల్ల కార్యము జరిగితే మనం ఏమని చెప్తాం తెలుసా? దేవుడు నా పక్షాన ఉండి కార్యం చేశాడు అని అంటాం. అదే మనం అని కొందరం కలిసామనుకోండి, ఇదిగో నీ వల్ల అని ఒకరము, మరొకరి వల్ల అని ఒకరము, నువ్వు వల్ల అయితే ఇలా సాధ్యమని చెప్పి మనుషుల వైపు మనం ఆపాదించేసుకునేటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఇంకోలా చెప్తున్నా మాట, ఇశ్రాయేలు నిజంగా యుద్ధంలో గెలుచుంటే ఇశ్రాయేలు ఎన్నో యుద్ధాలు గెలిచారు. ఆ గెలిచిన యుద్ధం ఇది కూడా ఒక యుద్ధం. కానీ ఈరోజు ప్రత్యేకంగా మనం మాట్లాడుతున్నాము అని మనం ఆలోచన చేస్తే, ఎందుకు అలా మాట్లాడుతున్నామంటే, ఆ యుద్ధంలో ఒక వ్యక్తే వెళ్ళాడు. ఆ వెళ్ళిన వ్యక్తి కూడా అవతల వ్యక్తికి సరైన పోటీ కాదు. అవతల వ్యక్తి బలానికి కానీ, తెలివితేటలు కానీ, ఆయుధాలకు కానీ, పరిస్థితులు కానీ సరి అయిన పోటీ కాదు. అందుకే నేను చెప్తాను, దేవుడు మనలను ఏ పరిస్థితుల్లోనైనా నిలబెడతాడు అని అంటే అక్కడ మనం బలవంతులమని కాదు, తన బలాన్ని చూపించడానికి బలహీనులమైన మనల్ని నిలబెడతాడు. అది ఎంత విపత్కరమైన పరిస్థితులైనా.